Hi friends, welcome back to my channel R R gaming. ఈరోజు మనం Indian bikes and car driving G T I V గేమ్లో animal cheat codes and tractor cheat codes తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఒక చిట్ కోడ్ డయల్ చేద్దాం. Double two double zero. మనకు స్వరాజ్ ఎయిట్ డబల్ ఫైవ్ వచ్చేసింది చూడండి. వావ్, ఎలా ఉందో, చాలా మోడర్న్గా ఉంది చూడండి. బ్యాక్ సైడ్కి మ్యూజిక్ సిస్టమ్ ఉంది అండ్ టైర్లు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. మనం రియల్గా చూసే వాటికన్నా కొద్దిగా డిఫరెంట్గా ఉంది అండ్ లావుగా వెడల్పు వాటిగా ఉన్నాయి చూడండి. టై వాటి యొక్క టైర్లు. సిటీ మాత్రం మోడర్న్గా ఉంది. వావ్, చూడండి, మనం ఫ్రంట్ కనిపిస్తలేదు కాబట్టి మనం ఫ్రంట్ కనిపించే విధంగా వీడియోని అయితే సెట్ చేసాము. చూడండి ఎలా వెళ్తున్నాడో మనోడు, చాలా బాగా డ్రైవ్ చేస్తుండే. వావ్, ఎక్కడ వెళ్తాడో చూద్దాం. ఆపేసాడు ఈడ. అండ్ లైట్లు వచ్చాయి అక్కడ కూడా. మనకు రేస్ సంబంధించినటువంటి ఎంత కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. సెవెంటీ, సిక్స్టీ తగ్గుతూ పెరుగుతూ అండ్ వన్ ఫిఫ్టీ క్రాస్ చేసిండు. స్పీడ్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి మీటర్ పైన. మనకు బ్యాక్. వావ్, ట్రాక్టర్ ద్వారా ఎంత స్పీడ్లో వెళ్తుందనేది మనకి ఇక్కడ చూపించేస్తుంది చూడండి. న్యూ సిటీ బాగుంది ఇది. అండ్ ఎక్కడ వచ్చేసాడు చూసేద్దాం. ఓహో, ఫస్ట్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చేసింది, వచ్చేసాడు. అండ్ ఇక్కడ డ్రాగన్ కూడా ఉంది చూడండి. ఇక్కడ నుంచే బయలుదేరాడు. ముందట షాప్ వచ్చేసి షోరూమ్ ఉంది చూడండి. ఇదే ప్లేస్ నుంచి ఫస్ట్ స్టార్ట్ అయ్యాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆపేశాడు. అండ్ మనడు దిగేశాడు.
చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడ లొకేషన్. అండ్ మళ్ళీ చీట్ కోడ్కి డయల్ చేస్తుంది చూద్దాం. Double two zero one. మళ్ళీ ఒక ట్రాక్టర్ అయితే వచ్చేసింది చూడండి, హెచ్టిఎం ఫైవ్ నైన్ లెవెన్. ఇది దానికన్నా బాగుందిలే. వావ్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. మనకు బ్యాక్ సైడ్లో దానికి మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. అండ్ దీన్ని ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఇది ఎలా ఉంది, డ్రైవ్ చేసి చూద్దాం ఎలా ఉంది అని. చూడండి లైట్లు కూడా వచ్చేస్తున్నాయి చూడండి. అండ్ ఎంత స్పీడ్లో వెళ్తుంది అనేది కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. Wow, good driving. చూద్దాం ఇప్పుడు ఎక్కడ వెళ్తాడు దీన్ని తీసుకొని అనేది మనం ఇప్పుడు ఆసక్తికరంగా చూడాల్సిన అంశం. ఇక్కడ ముందట ఏదో స్టంటా స్టంట్ చేసేటటువంటి ప్రదేశం ఉంది ఇది. ఓ ఇక్కడ వచ్చి ఆపేశాడు. అండ్ చూడండి స్టంట్ కాడికి వచ్చేసాడు. వావ్, మనోడు దీన్ని ఓ ఇప్పుడు చిట్కుడికి డయల్ చేద్దాం. Double two double zero. చూడండి మళ్ళీ మనకు ట్రాక్టర్ వచ్చింది, స్వరాజ్ ఎయిట్ డబల్ ఫైవ్. చూద్దాం దీని ద్వారా ఎలా దీంతో క్రాస్ చేయొచ్చు, స్టంట్ అనేది ఏ విధంగా చేస్తే చూద్దాం ఈ ట్రాక్టర్ ద్వారా. చూడండి ఎంత ఫాస్ట్లో వెళ్తుందో ఈ ట్రాక్టర్ అనేది మనకు మనం ఈజీగా కనిపెట్టవచ్చు. చూడండి ముందట మనకు మీటర్ వచ్చేసాడు. అండ్ ఓకే బాగానే వెళ్తున్నాడు. ఓకే మళ్ళీ మనం న్యూ స్టిచ్కి వచ్చేసాం చూడండి. ఇప్పుడు ఒక చిట్కోడికి డయల్ చేద్దాం. Double two zero one.
ఓకే, మనోడు ఇప్పుడు బైక్ బైక్ని సెలెక్ట్ చేసుకున్నాడు. చూడండి, ఈ బైక్ ద్వారా స్టంట్ ఎలా చేస్తాడో, సక్సెస్ అవుతాడో లేదో చూసేద్దాం. ఇదివరకు ట్రాక్టర్ సక్సెస్ కాలే, కానీ ఇది బైక్ ద్వారా ఎలా ఉంటుందో చూసేద్దాం. Wow wow super wonderful. Yes, bike ద్వారా మాత్రం రీచ్ అయ్యాడు, స్టంట్ కంప్లీట్ చేశాడు. బైక్ చాలా బాగుంది చూడండి, ఇండికేటర్స్ కూడా ఎంత బాగా ఉన్నాయో.
చూడండి, ఇప్పుడు మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఫోర్ ఫైవ్ వన్ జీరో మనకి ఇక్కడ జింక వచ్చేసింది చూడండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో చిట్ కోడ్కి డయల్ చేద్దాం. అది ఏందో చూసేద్దాం ఇప్పుడు ఏందనేది. ఫోర్ ఫైవ్ డబల్ వన్ మనకు చీతా అయితే వచ్చేసింది చూడండి. Next four five one two అయినా అయితే వచ్చేసింది. Next four five one three మనకు ఇక్కడ చూడండి పులి వచ్చింది.
నెక్స్ట్ మనం ఇప్పుడు ఇంకో చిట్ కోడ్కి డయల్ చేద్దాం. Four five one four. చూడండి, డ్రాగన్ వచ్చింది. చూడండి, డ్రాగన్ యొక్క cheat code four five one. చూడండి, డ్రాగన్ ఏ విధంగా ఉందో చాలా భయంకరంగా ఉంది. అక్కడ మనం డయల్ చేసినటువంటి చిట్ కోడ్స్ కూడా పక్కనే మనకు కనిపిస్తున్నాయి. చూడండి, జింక అండ్ పులి, చీతా అండ్ ఐనో ఉంది. చూడండి, ఒకసారి డ్రాగన్ ద్వారా మనం డ్రైవ్ చేద్దాం దీన్ని. ఇది ఎలాంటి బిల్డింగ్స్ నుంచి అయినా కానీ దూసుకుపోగలదు, అలాంటి డ్రాగన్ ఇది. చూడండి, బిల్డింగ్ నుంచి లోపల నుంచి వచ్చేస్తుంది. చూడండి,
How to change unique color to car.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.